మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
లాంగ్ గ్యాప్ తర్వాత సుడిగాలి సుధీర్ తన మొదటి పాన్ ఇండియా ప్రాజెక్ట్ 'హైలెస్సో' ను ప్రకటించాడు. VV వినాయక్ చేతుల మీదుగా పూజా కార్యక్రమం గ్రాండ్గా జరిగింది. కుమార్ కోట దర్శకత్వంలో రానున్న ఈ చిత్రంలో నటషా సింగ్, నక్ష శరన్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. లాంగ్ గ్యాప్ తర్వాత సుడిగాలి మరో కొత్త సినిమా ప్రకటించాడు. ఈసారి పాన్ ఇండియా మూవీ సిద్ధమయ్యాడు. హీరోగా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసిన సుధీర్కి ఏడాదికి పైగా గ్యాప్ తీసుకున్నాడు. మొన్నటి వరకు సైలెంట్గా అతడు సర్కార్ వంటి షోలకు హోస్ట్గా వ్యవహరిస్తున్నాడు. కమెడియన్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత యాంకర్, హీరోగా ఎదిగాడు సుధీర్. జబర్దస్త్ షోతో బుల్లితెరపై కమెడియన్గా గుర్తింపు పొందాడు. తనదైన కామెడీ పంచ్లతో ఆడియన్స్లో ఫుల్ క్రేజ్ సంపాదించుకున్నాడు. ఇక ఢీ షోలో మెంటర్గా వ్యవహరించి ఆ క్రేజ్ని మరింత పెంచుకున్నాడు. అతడికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ అంత ఇంత కాదు. స్టార్ హీరో రేంజ్లో ఉంటుంది. సుధీర్కి ఆ ఫాలోయింగే అతడిని హీరోని చేసిందనడంలో సందేహం లేదు. అలా సాఫ్ట్వేర్ సుధీర్ అనే టైటిల్ తోనే హీరోగా మారాడు. ఆ తర్వాత కూడా పలు సినిమాలు చేశాడు. అందులో బ్రేక్ ఈవెన్ అయిన చిత్రాలు కూడా ఉన్నాయి. అందులో సుధీర్ హీరోగా దీపిక పిల్లి, విష్ణుప్రియ హీరోయిన్లుగా వచ్చిన గాలోడు మంచి విజయం సాధించింది. అందులో కంటెంట్ పెద్దగా లేకపోయినా సుధీర్ క్రేజ్ ఈ చిత్రాన్ని నిలబెట్టింది. కలెక్షన్స్ కూడా బాగానే చేసింది. ఆ తర్వాత కాలింగ్ సహస్ర అనే చిత్రంతో వచ్చాడు. కానీ ఇది బాక్సాఫీసు వద్ద ఫెయిల్ అయింది. ఈ సినిమా డిజాస్టర్ అయింది. దీంతో సుధీర్ సినిమాలకు కాస్తా బ్రేక్ తీసుకుని దాదాపు ఏడాదిన్నర తర్వాత మళ్లీ హీరోగా ఓ సినిమాకు కమిటయ్యాడు. దీనికి హైలెస్సో అనే టైటిల్ని ఫిక్స్ చేసి ప్రకటించారు. ఇవాళ్ల పూజ కార్యక్రమంలో ఈ ప్రాజెక్ట్ని గ్రాండ్గా లాంచ్ చేశారు. హైదరాబాద్లో జరిగిన ఈ సినిమా పూజ కార్యక్రమానికి ప్రముఖ డైరెక్టర్ VV వినాయక్ ముఖ్య అతిథిగా హాజరై ముహూర్తపు సన్నివేశానికి క్లాప్ కొట్టారు. ఈ చిత్రానికి కుమార్ కోట దర్శకత్వం వహిస్తుండగా శివ చెర్రి, రవికిరణ్లు నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. నటషా సింగ్, నక్ష శరణ్లు హీరోయిన్లుగా నటిస్తుండగా బిగ్ బాస్ శివాజీ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇతర తారగణం గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. 5. 29, 2025. ఇక మూవీ టైటిల్ని ప్రకటిస్తూ కాన్సెప్ట్ పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. ఈ చిత్రం యాక్షన్ థ్రిల్లర్గా ఉండబోతుందని పోస్టర్ చూస్తే అర్థమైపోతుంది. ఈ పోస్టర్ అమ్మవారి అవతారంలో ముస్తాబైన వ్యక్తి కాలుని చూపించారు. అమ్మవారి అవతారంలో కత్తి పట్టుకుని ఉన్న అమ్మవారికి నైవేద్యంగా కోడి, అన్నం పెట్టినట్టు చూపించారు. మన పవిత్రమైన దేవదూత భయంకరమైన అవతారంలో రాబోతోంది. సుధీర్ ఐదో చిత్రంగా వస్తున్న హైలెస్సో. అంతరించిపోతున్న మన దైవికమైన సంస్కృతికిని మీకు పరిచయం చేయబోతున్నాం. ఈ కథ మిమ్మల్ని థ్రిల్ చేస్తుంది అంటూ పోస్టర్ రిలీజ్ చేశారు. అలాగే రెగ్యులర్ షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుందని మూవీ టీం పోస్ట్లో వెల్లడించింది. ఈ చిత్రాన్ని తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో తెరకెక్కిస్తుండటం విశేషం. గాలోడు విజయం తర్వాత సుధీర్ కెరీర్లో ఇది మరో ముఖ్యమైన అడుగు. పాన్ ఇండియా స్థాయిలో రానున్న ఈ సినిమా సుధీర్ క్రేజ్ను మరింత పెంచుతుందని, భారీ అంచనాలతో వస్తున్న ఈ ప్రాజెక్ట్ బాక్సాఫీస్ వద్ద విజయం సాధిస్తుందని ఆశిద్దాం.